paduta teeyaga చల్లగా.
Pavani ఎంపిక చేసుకున్న పాట పూలరంగడు సినిమా నుంచి చిగురులు వేసిన కలలన్నీ, రచన డాక్టర్ నారాయణ రెడ్డి గారు, సంగీతం రాజేశ్వరరావు గారు, గానం కేబీకే మోహన్ రాజు గారు, Susheelamma. Best of luck to you.
Thank you sir. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఆ ఓ సన్నజాజి తీగలాగా నిన్ను చేరుకున్నాను, సన్నజాజి తీగలాగా నిన్ను చేరుకున్నాను, నిండు మనసు పందిరి కాగా నిన్ను అందుకున్నాను, నిన్నే అందుకున్నాను. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి. దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు, దాగలేని రాగాలేవో దాచినావు ఆనాడు, నా తనువు అణువణువు నీదే నీదే ఈనాడు, నీదే నీదే ఈనాడు. చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఆ ఓ.
యాక్చువల్గా నీ గొంతులో సంగతులు భలే పలుకుతాయమ్మా, నీట్గా తెలుస్తాయి, అన్ని నీట్గా తెలుస్తాయి. కానీ కొన్ని చోట్ల మాత్రం కొంచెం ఇబ్బంది ఇవ్వదు. సన్నజాజి తీగ లాగా పైకి వెళ్తున్నప్పుడు ఆ స్థాయి చేరటం లేదు. ఆగా నిన్ను చేరుకు నిండు మనసు పందిరి కాగా నిన్ను అందుకున్న అందు అందు క్లియర్గా ఉండాలి. తారే రే దే రే తా, ఎవరు ప్రయోగం చేయరు మామూలుగా రొమాంటిక్ సాంగ్స్లో. దాని దీంట్లో కూడా ఎంత అందంగా తీసుకొచ్చాడు ఆయన. దాగలేని రాగాలేవో దాగలేని రాగా, ఫస్ట్లో అన్నా సరే ఆ సంగతులు క్లీన్గా ఉండేవి. దాచినావు ఆనాడు నా తనువు అణువణువు నీదే, అంతేనా?
నీదే నీదే ఈనాడు.
నీదే ఈనాడు ఈనాడు. దాంట్లో చాలా గోము ఒక విషయం ఉంటుంది, మీరు విన్నారంటే సుశీల్ గారిది.
నా తనువు అణువణువు నీదే నీదే ఈనాడు, నీదే నీదే ఏనాడు.
చాలా చక్కగా పాడావు. ప్రతి మాట హాయిగా ఆ పాటలో ఒదిగిపోయింది. ఎక్కడా ఆ ఉచ్చారణ కానీ ఆ స్పష్టత ఎక్కడా పోలేదు. చాలా బాగుంది.
Thank you sir.
Very good.
Paduta teeyaga చల్లగా.